ఈరోజు జాతీయ యువ దినోత్సవం, వివేకానందుల వారి ఈరోజు జయంతి ఉత్సవం. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశం యొక్క గొప్పదనాన్ని, భారతదేశంలోని యువతలో నిగూఢంగా దాగి ఉన్న శక్తులను ఆయన బయటికి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా మన స్వాతంత్ర సంగ్రామానికి ఆయన ముందుకు తీసుకొచ్చిన మహానుభావుడు. అందుకని అంటారు, బ్రిటిష్ వారు మత్తులో పడిపోయిన భారతదేశాన్ని మరమ్మత్తు చేసిన వ్యక్తి స్వామి వివేకానందుల వారు అని. ఆయన ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే జీవించినా కూడా ఇంకా ఆయన్ను మనం స్మరించుకుంటున్నాము అంటే ఆయన దేశానికి మరియు మనల్ని అందరినీ ముందుకు నడిపించిన ఆ పద్ధతి. ముఖ్యంగా యువతరం వారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆయన అంటారు, మీలో ప్రచండమైన శక్తి దాగి ఉంది. ఆ శక్తిని కనుక మీరు గమనించగలిగితే మీరు ఏది సాధించాలనుకుంటారో ఆ సాధనలో మీరు ముందుకు వెళతారు. ముఖ్యంగా కొత్తగా ఈ ప్రజల్లోంచి పుట్టిన ఈ jai bharat national party మొదలుపెట్టి మనం కార్యక్రమాల్లో వెళుతున్నప్పుడు కూడా నేను స్వామి వివేకానందుల వారిని గుర్తు చేసుకున్నాను. ఆయన ఏమంటారంటే, మనం ఏదైనా కొత్తగా మొదలుపెట్టినప్పుడు చాలామంది మనల్ని నిరుత్సాహపరుస్తారు, మనల్ని అధైర్యపరుస్తారు, మనల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. కానీ మనం ఓపికగా ముందుకు వెళితే ఎవరైతే మనల్ని విమర్శించారో కొన్ని రోజుల తర్వాత వాళ్ళు మీరు చేసింది సబబుగానే ఉంది అంటారు. ఆ తర్వాత ఇంకా కొన్ని రోజులు ముందుకు వెళితే వారందరూ కూడా మన అనుచరులుగా వాళ్ళు మనతో పాటు నడుస్తారు అంటారు. అందువల్ల ఏ మన జీవితంలో ఏ విషయం తీసుకున్నా కూడా ఆ విషయానికి సంబంధించిన విషయాలను ఎంతో అద్భుతంగా వర్ణించిన వ్యక్తి స్వామి వివేకానందుల వారు. కాబట్టి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ముఖ్యంగా యువతరానికి ఆయన్ను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఏ విధంగా భారతదేశ చరిత్రను, భారతదేశ సంస్కృతిని, సంస్కారాన్ని విదేశాల్లో తీసుకువెళ్ళారు, వాటన్నిటినీ కూడా మనం గుర్తు చేసుకొని మన జీవితాలను కూడా ఆ విధంగా మలుచుకుంటూ ఆయన అన్నారు, ఇనుప శరీరాలు ఉక్కు నరాలు ఉన్న వంద మందిని ఇస్తే చాలు, నేను దేశాన్ని మారుస్తాను అన్నారు ఆయన. అందువల్ల ప్రస్తుతం ఉన్న యువతరాన్ని ఆ విధంగా ఇనుప శరీరాలు ఉక్కు నరాలు కలిగిన వాళ్ళుగా మార్చే బాధ్యత మా ఈ విధంగా jai bharat national party తరపున యువతరానికి పెద్ద పీట వేయాలన్న సంకల్పం మాలో ఉంది. అందువల్ల ఎవరైనా యువతరం ఈ ప్రజాస్వామ్య ఉద్యమంలో పాల్గొనదలిస్తే వారందరూ కూడా మాకు కాంటాక్ట్ అవ్వండి. అందరం కలిసి ఒక చైతన్యాన్ని తీసుకొద్దాం సమాజంలో. నమస్కారం.
జై భారత్.
jai bharat.